బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకుని ఎగ్గొట్టిన రఘురామకృష్ణరాజు మోసాలపై దర్యాప్తు పూర్తి చేయడానికి సీబీఐ రంగం సిద్ధం చేస్తోంది. ఈ మోసాలపై దర్యాప్తు చేయకుండా గతంలో ఇచ్చిన స్టేను సుప్రీంకోర్టు తొలగించి దీనిపై ముందుకు వెళ్లటానికి సీబీఐకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో మరోసారి ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ చేసిన మోసాలు చర్చనీయాంశంగా మారాయి.
T D P M L A deputy speaker Kanumuri Raghuramakrishnaraju మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. Ind Bharat thermal power company పేరుతో రఘురామకృష్ణరాజు వివిధ బ్యాంకుల నుంచి ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల రుణాలను తీసుకున్నారు. థర్మల్ పవర్ కంపెనీ ఏర్పాటు పేరుతో తీసుకున్న రుణాలను కంపెనీ అవసరాలకు వినియోగించకుండా వాటిని తనవారి ఖాతాల్లోకి తరలించి బ్యాంకుల నెత్తిన చేయి పెట్టారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు దాని అనుబంధ బ్యాంకుల నుంచి ఇండ్ భారత్ థర్మల్ పవర్ పేరిట తీసుకున్న ఎనిమిది వందల ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయల రుణాన్ని పక్కకు మళ్లించడంతో పాటు తీసుకున్న రుణాలపై వడ్డీ కూడా చెల్లించడం లేదంటూ బ్యాంకు సిబిఐని ఆశ్రయించడంతో రఘురామ మోసాలు వెలుగులోకొచ్చాయి. తనఖాగా పెట్టిన భూముల్ని మోసపూరితంగా అమ్మేసుకోవడం, తొంభై ఐదు శాతం బొగ్గు కాలిపోయిందని చెప్పడం వంటి అక్రమాల నేపథ్యంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఫిర్యాదు మేరకు సిబిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. రెండు వేల ఇరవై అక్టోబర్లో రఘురామకృష్ణరాజుకు చెందిన ఇళ్లు, కంపెనీలు, కార్యాలయాల్లో పదకొండు సిబిఐ ప్రత్యేక దర్యాప్తు బృందాలు సోదాలు నిర్వహించి పలు ఫైళ్లు, హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నాయి. సంస్థకు చైర్మన్గా ఉన్న రఘురామతో పాటు ఆయన భార్య, కుమార్తె, ఇతర డైరెక్టర్లపై కూడా కేసులు నమోదు చేశారు. తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించకపోవడంతో బ్యాంకులు దివాళా ప్రక్రియకు అనుమతి కోరుతూ National Company Law Tribunal Hyderabad బెంచ్ను ఆశ్రయించాయి. ఇండ్ భారత్ థర్మల్ ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల రుణాన్ని బ్యాంకులకు చెల్లించాల్సి ఉండగా చాలా కాలంగా బకాయిలు చెల్లించడం లేదని పేర్కొన్నాయి. అయితే కంపెనీ తనఖా చేసిన ఆస్తుల విలువ కేవలం ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లే ఉండడంతో ఈ కంపెనీ దివాళా తీసినట్లుగా పరిగణించి దివాళా పరిష్కార ప్రక్రియ చేపట్టాలంటూ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నేతృత్వంలోని బ్యాంకుల కన్సార్షియం ఎన్సీఎల్డీని ఆశ్రయించింది. బ్యాంకుల వాదనతో ఏకీభవించిన ఎన్సీఎల్డీ దివాళా ప్రక్రియకు అనుమతినిచ్చింది. Ind Bharat Sun Energy Private పేరిట విదేశాల నుంచి పెద్ద ఎత్తున నిధులను అక్రమంగా తరలించడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. తన సంస్థ కోసమని రఘురామ రెండు వేల పదకొండులో మారిషస్కు చెందిన స్ట్రాటజిక్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్ అనే కంపెనీ నుంచి రెండు వందల రెండు కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. అయితే నిధులు అందిన మరుసటి రోజే రెండు వందల కోట్లను ఇండ్ భారత్ ఎనర్జీ లిమిటెడ్ కు తరలించేశారు. ఈ వ్యవహారం మొత్తం ఫారెన్ ఎక్స్చేంజీ మేనేజ్మెంట్ యాక్ట్ దృష్టిలో పడింది. దాంతో ఈ విషయాన్ని లోతుగా దర్యాప్తు చేసిన ఫేమా అధికారులు మారిషస్ కంపెనీ నుంచి ఏపీకి చెందిన కంపెనీ ఇండ్ భారత్ సన్ ఎనర్జీకి రెండు వందల రెండు కోట్ల రూపాయలు అందినట్లు గుర్తించారు. అలాగే మరుసటి రోజే ఇండ్ భారత్ ఎనర్జీ లిమిటెడ్ కు బదిలీ అయినట్లు కూడా నిర్ధారించుకున్నారు. రఘురామ కంపెనీ ఫేమా నిబంధనలు ఉల్లంఘించినట్లు నిర్ధారణ కావడంతో ఈడీ నలభై కోట్లు పెనాల్టీ విధించింది.